గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం గంగణపతే నమః, ఐం సరస్వతి నమః, శివాయ గురువే నమః, జయ గురు దత్తాత్రేయ నమః. ఆపదారభక్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామి. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్తే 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితాః నమస్తస్తే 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 నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను ఆలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. ప్రతి విషయంలో కూడా ప్రతి మానవాళికంతా కూడా ఉపయోగపడే విధంగా ఈ యొక్క కంటెంట్ అనేది చెప్పడం జరుగుతుంది. ప్రతి విషయంలో కూడా మనకి ఏంటంటే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతి రోజు కూడా దేవతార్చన చేసే విధంగా మీ ఇంట్లో ఉండవలసిన విగ్రహం ఏంటి, ఈ యొక్క లగ్న చక్రవశాత్తు కానీ ప్రధానంగా రాశి వశాత్తు అయినా కానీ రాశి ఈ రాశి వాళ్ళు ఈ విగ్రహారాధన చేయడం వల్ల మంచిగా కలిసి వస్తుంది. ఈ విగ్రహారాధన చేయడం వల్ల మంచి ఐశ్వర్య యోగం కలుగుతుంది, అష్టైశ్వర్య యోగం కలుగుతుంది, సంతాన యోగం సిద్ధిస్తుంది, వ్యాపారం యోగం కలుగుతుంది, అన్యోన్య దాంపత్యం కలుగుతుంది, వివాహాది శుభకార్యాలు జరుగుతాయంటారు. వివాహ ఈ యొక్క విశేషమైన విగ్రహాన్ని పెట్టుకోవడం వల్ల, ఈ దేవతార్చన చేయడం వల్ల అఖండమైన ఐశ్వర్య యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా విగ్రహ ప్రామాణికమంతా కూడా మనకి పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. మనకి జ్యోతిష గ్రంథంలో కూడా చెప్పడం జరుగుతుంది. వివాహ అంటే ప్రధానంగా చూసుకుంటే కనుక ప్రతి విషయంలో కూడా మీకు కావాల్సిన ప్రామాణికాలు అనేది ఉంటాయి. ప్రతి విషయంలో కూడా దేవతార్చన చేసేటప్పుడు కానీ పంచాయతన విగ్రహ ప్రామాణికాలు అని చెప్పేసి ఉంటాయి. శివార్చన చేసేటప్పుడు కానీ పంచాయతన విగ్రహ పూజ అని చెప్పేసి అంటారు అన్నమాట. మరి వైష్ణవారాధనలో వైష్ వైష్ణవ ఆరాధనలో చేసేటప్పుడు కూడా దాంట్లో కూడా పంచాయతన విగ్రహ పూజలు అనేవి ఉంటాయి. ప్రధానంగా చూసుకుంటే శాలిగ్రామ పూజ అనేది శ్రేష్టంగా ఉంటుంది వాళ్ళకి. ప్రధానంగా చూసుకుంటే కనుక ఇక్కడ శివలింగారాధన చేసుకోవడం, ప్రధానంగా అభిషేకాన్ని పూజలు చేసుకోవడం, నిత్య వైదిక కర్మల్లో అయితే కనుక నిత్య యజ్ఞాధికతలు ఆచరించడం వల్ల అఖండమైన పుణ్య కార్యక్రమం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతి మానవాళికి ఉపయోగపడే విధంగా కులదేవత ఆరాధనే శ్రేష్టమైన ఆరాధన ఉంటుంది. మీ కులదైవం ఎవరో తెలుసుకోండి. ప్రధానంగా మీ పూర్వీకుల ఆరాధన తరతరాల నుంచి వచ్చిన ఆరాధన అంతా కూడా చేయాలి. మీ పూర్వీకులు అంతా కూడా ఇష్టదేవత ఆరాధన చేస్తారు కొంతమంది. ప్రధానంగా చూసుకుంటే మా కులదైవం అంతా కూడా వెంకటేశ్వర స్వామి అని చెప్పేసి అంటారు.
ఆ వెంకటేశ్వర స్వామి కాకుండా ప్రధానంగా కులదేవత అనేది మీ ఇంట్లో కూడా తరతరాలుగా ఈ అమ్మవారిని పూజ చేస్తున్నారు. కొంతమంది గంగాలమ్మ దేవి అంటారు, కొంతమంది పోచమ్మ అంటారు, కొంతమంది ఎల్లమ్మ అంటారు, కొంతమంది మావుళ్ళమ్మ అంటారు. ఏ దేవతను ఆరాధన చేస్తున్నారు నాకంతా కూడా ప్రధానంగా చూసుకోవాలని చెప్పేసి అని చూసుకోవాల్సి ఉంటుంది. గ్రామ రక్షగా ఉంటుంది అమ్మవారు, ఇంటి రక్షగా ఉంటుంది అమ్మవారు అంతా కూడా ప్రధానంగా అమ్మవారు ఏ అమ్మవారిని పూజ చేస్తున్నారు, విశేషంగా అమ్మవారి యొక్క చిత్రపటం కానీ అమ్మవారికి సంబంధించిన అవతార రూపంలో ఉండే చిత్రపటం కానీ ఇంట్లో ఉండాలి. లేదు చిన్న విగ్రహం, ఈ యొక్క అంగుష్ట మార్గం అంటే మూడు అంగుళాలు మందం ఉండే మూడు ఇంచెస్ అంతా కూడా త్రీ ఇంచెస్ అన్న అంతకన్నా అంగుళాలు మందం ఉండే విగ్రహం అంతా కూడా పెట్టుకోకూడదు అన్నమాట. ఎక్కువ విగ్రహాలు పెట్టుకుంటే గనక దానికి మహానైవేద్యం పెట్టుకుని యోగం ఉంటే గనక మడి ఆచారాలతో చేసిన మహానైవేద్యం అంతా కూడా అన్నంతో చేసిన నైవేద్యం అంతా కూడా పెట్టాల్సి ఉంటుంది. యజ్ఞాది క్రతువులు చేసే దగ్గర విగ్రహారాధన చేసుకోవచ్చు. ప్రతినిత్యం కూడా ఆరాధన చేసేటప్పుడు దానికి ఏదైనా పండో ఫలమో బెల్లమో ఏదైనా నైవేద్యం పెట్టుకోవడం వల్ల ఆ విగ్రహానికి శక్తి వస్తుంది. ఎక్కువ విగ్రహాలు పెట్టుకోవడం వల్ల దానికి నైవేద్యాలు పెట్టుకోవాల్సి ఉంటుంది అన్నమాట. నివేదన ఎక్కడైతే చేస్తున్నారో అక్కడ విగ్రహ పూర్వజం చేసుకోవడం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. విగ్రహారాధన చేసుకోవడం వల్ల దేవుడు అంతా కూడా నిర్వికార నిరాకార నిర్భయ రూపుడు అన్నమాట. దేవుడికంతా కూడా ఆకారం లేదు. అసలు ఆకారం లేనప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఈ ఆకారంలో పూజ చేసుకోవడం వల్ల ఈ విగ్రహంలో మనం ప్రాణప్రతిష్ఠ చేసుకుని మంత్రంతో ప్రాణప్రతిష్ఠ చేసుకుని పూజ చేసుకోవడం వల్ల ఈ విగ్రహాన్ని దేవుడి రూపంగా భావించి పూజ చేసుకోవడం వల్ల మనకి ఆత్మశక్తి కలుగుతుంది, దైవశక్తి కలుగుతుంది, దైవ చింతన కలుగుతుంది. తద్వారా అంతా కూడా విగ్రహ నామస్మరణ చేయడం వల్ల, దేవత ఆరాధన చేయడం వల్ల, భగవత్ నామస్మరణ చేయడం వల్ల అఖండమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది, కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది. తద్వారా ఈ యొక్క పుణ్య కార్యక్రమాలంతా కూడా చేయడం వల్ల విశేషమైన పూజలంతా కూడా ఆచరించడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది, అష్టైశ్వర్య యోగం కలుగుతుంది, మంచి సుఖమైన జీవితం జీవించడానికి, పుణ్యవంతమైన జీవితం జీవించడానికి, అఖండమైన వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున మేషాది ద్వాదశ రాశులు కానీ మేషాది ద్వాదశ లగ్నాల వాళ్ళకి కానీ విశేషంగా ఈ విగ్రహారాధన చేయడం వల్ల, ఏ విగ్రహారాధన ఏ దేవతార్చన చేయడం వల్ల వాళ్ళకంతా కూడా కలిగి వస్తుందో తెలుసుకుందాం. జయ గురు దత్తాత్రేయ. simha rashi సింహలగ్న జాతకులు విశేషంగా అంతా కూడా ఈ యొక్క దేవతార్చన విధానంలో ఎటువంటి దేవుణ్ణి ఆరాధన చేసుకోవడం వల్ల, ఇష్టదేవత ఆరాధన చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు వస్తుంది. ఆకస్మిక ధనలాభం కలగాలంటే ఏ దేవతార్చన చేసుకోవాలో తెలుసుకుందాం. ప్రధానంగా సూర్యుడు ఆరాధన నిత్యం చేసుకుంటూ ఉండాలి. సూర్య నమస్కారాలు అర్చన చేసుకోవడం వల్ల రాష్ట్రాధిపతి అనుగ్రహం వల్ల శరీర సంపూర్ణ ఆరోగ్యం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మీకు ప్రధానంగా చూసుకుంటే శివార్చన విధానం, మీకు అర్చన విధానం అంతా కూడా ఆరాధన ఉంటే కనుక ఇంట్లో శివలింగ విగ్రహాన్ని చిన్నది తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని స్థాపన చేసుకొని దానికంతా కూడా జలంతో అభిషేకం చేయించుకోవడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని కానీ హనుమత్ విగ్రహాన్ని కానీ తెచ్చుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం వస్తుంది. మహాలక్ష్మి ఆరాధన వెండితో చేసుకున్న మహాలక్ష్మి విగ్రహాన్ని పూజ చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్యయోగం కలుగుతుంది. నాకు శ్రీకృష్ణుడు అంటే చాలా ఇష్టం అండి అని చెప్పేసి అంటే కనుక శ్రీకృష్ణుడి విగ్రహం పాటే వెన్న వెన్నతో వెన్న దొంగలాగా ఉండే వెన్న చేతిలో వెన్నపూస పెట్టుకున్న తాటి చిన్న బాలకృష్ణుడి యొక్క విగ్రహాన్ని తెచ్చుకొని పెట్టుకోవడం వల్ల విశేషమైన పుణ్య యోగం కలుగుతుంది. పుత్ర సంతాన యోగం కలుగుతుంది. ధనధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఆకస్మిక ధనలాభ ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మహానివేదనం లాగా బెల్లం పరమాన్నం కానీ, పులిహోర కానీ, దద్దోజనం కానీ నివేదన చేయడం వల్ల దేవతా శక్తి అంతా కూడా పెరుగుతుంది. తద్వారా మీకంతా కూడా ఆ జగన్మాత అనుగ్రహం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి, వ్యాపారం అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. మహాలక్ష్మి ప్రీతికరంగా కనకధార స్తోత్రం కానీ, మహాలక్ష్మి సహస్రనామాన్ని కానీ ప్రతినిత్యం కూడా వినడం వల్ల ఆ యొక్క వింటూ ఆ స్తోత్రానంతా వింటూ కుంకుమార్చన చేసుకోవడం వల్ల విశేషంగా అమ్మవారి అనుగ్రహంతో అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే దేవతార్చనల విధానంగా మహానివేదన అనేది ఖచ్చితంగా చేస్తూ ఉండాలి. ఎక్కడైతే వైదిక కర్మ కర్మల్లో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే బ్రాహ్మణత్ములంతా కూడా విశేషంగా మహానివేదన చేస్తుంటారు. విశేషంగా అంతా కూడా మీరు కూడా ఎప్పుడైనా వారంలో రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ ఖచ్చితంగా బెల్లం పరమాన్నం కానీ, దద్దోజనం కానీ, పులిహోర కానీ నివేదన చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం కలుగుతుంది. లక్ష్మీ కుబేర హోంశాంతి కార్యక్రమంలో పాల్గొనడం వల్ల వ్యాపారం అభివృద్ధి కలుగుతుంది. లక్ష్మీ కుబేర యంత్రాన్ని అంతా కూడా వ్యాపార స్థానంలో స్థాపన చేసుకుంటూ ఉండాలి. కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల కాలభైరవ స్వామి దేవాలయంలో విశేషంగా చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా పంచాయతీల ప్రతిష్ట విధానం అనేది ఉంటుంది. ఇంట్లో అంతా కూడా తప్పనిసరిగా పంచాయతీ రూపులన్నీ కూడా ఉండాల్సి ఉంటుంది. ఎవరి ఇంట్లో అయితే తరతరాలుగా ఆచారం ఆచారం ఉందో ఆచార వ్యవహారాలు పాటిస్తూ ఈ రకంగా చేసుకోవాలి. లేదు మాకంతా కూడా అన్ని విగ్రహాలు పెట్టుకునే ఆచారాలు లేదు అనుకుంటే ఖచ్చితంగా మహాలక్ష్మి విగ్రహం అంటే కనుక ఉంటే కనుక అఖండమైన పుణ్యయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. కానీ ప్రతినిత్యం కూడా దేవతార్చన చేసుకోండి. అమ్మవారి అనుగ్రహం వల్ల ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం కలుగుతుంది. లక్ష్మీ కుబేర హోమశాంతి కార్యక్రమంలో కానీ, చండీ హోమశాంతి కార్యక్రమంలో కానీ పాల్గొనడం వల్ల ఈ యొక్క simha rashi జాతకులంతా కూడా అఖండ పుణ్యయోగంతో అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకము, పిల్లలు దానం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. శుక్రుని ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం, వృత్తిలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. బుధుడికి ప్రీతికరంగా పెసర్లు దానం చేసుకోవడం వల్ల వ్యాపారం అభివృద్ధి కలుగుతుంది. అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. శ్రీమాత్రే నమః.